హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. రైతన్నలు వచ్చేసి మనకైతే గత 7 రోజుల నుంచి మన టేకులపల్లి మార్కెట్ అయిన తర్వాత చాలామంది రైతులు అయితే మనకైతే ఫోన్ చేస్తున్నారండి. మార్చి నెలలో కూడా మనకైతే ఏమైనా మిర్చి రేటు పెరిగే అవకాశం అయితే ఉందా అని చాలామంది అడుగుతున్నారు. దాంతోపాటు కొంతమంది యూట్యూబర్ల వీడియోస్ కూడా చూస్తున్నారట, పెరిగే అవకాశం అయితే ఉందని వాళ్ళైతే చెప్తున్నారు. అసలు మనకైతే మార్కెట్లో ఏ విధంగా ఉందో, మన సరుకు కొంటున్నారు అనే విషయాలు అయితే మనకైతే 2 నెలల్లో ఏం జరిగింది అనే విషయం మనం అయితే మాట్లాడదాం. అలాగే మార్చి 1వ తారీఖున మనకి మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలు కూడా మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి రైతన్నలు మీరైతే ఈ మిర్చి అయితే చూడండి, చూసారు కదా, మనకి డీలక్స్ క్వాలిటీ తెలపర్ లేకుండా ఒకసారి చూడండి. మనం గ్రేడింగ్ చేసిన తర్వాత అయితే మనది ఇది ఒకసారి చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంది. మార్కెట్లో వచ్చేసి మనకైతే ప్రజెంట్ ధర ఏ విధంగా నడుస్తుందంటే 14,100, 14,200 అయితే చేస్తున్నారు జెండా పాట. కానీ కొనుగోలు వచ్చేసి మనకైతే 13,000 రూపాయల నుంచి 14,000 రూపాయల దగ్గరలో అయితే ఉంటుంది. ఏదో ఎలా అంటే 13,400, 500, 600. అది సూపర్ డీలక్స్ ఉంటే మనకి 13,400, 600. ఒకవేళ ఏమైనా తెరపలు కానీ డీలక్స్ కంటే తక్కువ క్వాలిటీ ఉంటే మనకి 12,700 రూపాయల వరకు అయితే కొనుగోలు అయితే చేస్తున్నారండి. గత జనవరి నెలలో అలాగే జరిగింది, ఫిబ్రవరి నెలలో కూడా అదే విధంగా ఇప్పటిదాకా అయితే జరిగింది. కాబట్టి మార్చి నెలలో కూడా సరుకు ఏమైనా తీసుకొచ్చిన తర్వాత పెరిగే అవకాశం అయితే ఉంది అడుగుతున్నారు కదా. సో మార్చి నెలలో పెరిగే అవకాశం అయితే ఉంటుంది, కొంచెం అయితే ఉందని. మరీ బీభత్సంగా 20,000, 30,000 ఆ రేంజ్కి అయితే వెళ్ళదండి. ఎందుకంటే మనకి పైన వచ్చేసి ఎక్స్పోర్టింగ్ ప్రాబ్లం ఉంది కాబట్టి, అది ఎక్స్పోర్టింగ్ కావట్లేదు కాబట్టి మనకైతే లైన్స్ ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే మనకి ఏదైతే ఉందో నడుస్తుందో 14,000, దానికి ఒక 2,000 యాడ్ అయితే ఏమో కానీ మరీ 20,000, 30,000 అయితే అవ్వడం అయితే ప్రజెంట్ అయితే దానికైతే మనమైతే మొగ్గు అయితే చూపట్లేదండి. ఎందుకంటే మొన్న కూడా మనకైతే విజయ సునీత గారు మనకి మార్కెట్ కమిషన్ నుంచి మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు కదా, రైతులకి గుడ్ న్యూస్ చెప్తే మిర్చి రైతులకి మార్కెట్లో వచ్చేసి పెరుగుదల అయితే అవకాశం అయితే ఉందని మనకైతే చెప్పారు కదా. మొన్న 22వ తారీఖు, 23వ తారీఖు ఆ రోజు మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. సో రైతులకి ఏదైనా సరే ఇప్పుడు అనుకూలంగా రేట్లు అయితే ఏమాత్రం అయితే లేదండి. సో మీ దగ్గర సరుకు ఉంటే మీరైతే అమ్ముకోవాలనుకుంటే మాత్రం ఇప్పుడైతే మీరైతే అమ్ముకోవచ్చండి. ఎందుకంటే మనకి 14,000 నుంచి 16,000 ఈ మధ్యలో నడుస్తూ ఉంటుంది. దీనికంటే మార్కెట్ ఇంకా తగ్గదు. అలాగే దీనికంటే ఎక్కువ పెరిగే అవకాశమే కూడా మనకైతే చాలా తక్కువ అయితే కనిపిస్తున్నాయండి. పెరుగుతుందని మీకైతే నేను ఆశతో చెప్పను. ఎందుకంటే మార్కెట్ ఏ విధంగా నడుస్తుందో అదే విధంగా మనం వెళ్ళాలి. ఒకవేళ మార్కెట్ 20,000 వెళ్తుంది, 30,000 వెళ్తుంది అని మనం ఏసీలో పెట్టుకున్న తర్వాత మార్కెట్ రేపటి రోజున దిగవచ్చు, ఈ రేట్ రేపటి రోజున ఉండకపోవచ్చు, మళ్ళీ ఇదే రేట్ రేపటి రోజున పెరగవచ్చు. అది కూడా సడన్గా పెరిగితే మనకి 20,000, 30,000 ఆ విధంగా పెరగదు. మహా అయితే ఒక 2,000 రూపాయలు పెరిగిద్దేమో. అది కూడా మనకి మార్చి చివరి వరకు అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక మార్చి మొదటి వారంలో కూడా మనకైతే చూసుకుంటే 14,000, 500, 14,000 ఆ రేంజ్లో మార్కెట్ అయితే కంటిన్యూ అవుతుంది. సో రైతులు మీరు ఇప్పటిదాకా మీ దగ్గర మిర్చి ఏదైతే ఉంటో అది మీరు అమ్ముకోవాలనుకుంటే ఇప్పుడైతే అమ్ముకోవచ్చు అండి మనకి మార్చి నెలలో. ఒకవేళ ఏసీలో పెట్టాలి, మేము స్టోరేజ్లో చేసుకోవాలనుకుంటే పెట్టండి, చూడండి, మీకు మీ సొంత అభిప్రాయం మీద ఉండండి. ఎందుకంటే నాలాంటి వాళ్ళు యూట్యూబ్లో చాలామంది మీకైతే రేట్లు పెరుగుతుంది పెరుగుతుందని చెప్తారు. ఆ విధంగా పెరిగిన తర్వాత ఒకవేళ చెప్పిన తర్వాత మీరు స్టోరేజ్ పెట్టుకుంటే అది పెరగకపోతే మళ్ళీ ఇబ్బంది పడేది మీరే. అందుకే చెప్తున్నాను కదా, మీ దగ్గర సరుకు ఉంటే మాత్రం దాన్ని మీరైతే అమ్ముకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. అలాగే మార్కెట్లో వచ్చేసి మీకు 14,000 రూపాయలు కూడా ధర పడాలంటే మీరైతే సూపర్ డీలక్స్ క్వాలిటీ చూసారు కదా, మన ఎండలో కూడా ఎలా ఉందో. సో సూపర్ డీలక్స్ క్వాలిటీ అయితే మనకైతే ఉండాలి. మనం మిర్చి తెంపిన తర్వాత ఈ విధంగా అయితే ఇరిగిపోవాలండి. ఆ విధంగా ఉంటేనే మనకి మంచి దిగుబడి అనేది వస్తుంది. కాబట్టి అంటే మనకి ఏ విధంగా దిగుబడి అంటే రేట్ల విషయంలో మంచిగా వస్తుంది కాబట్టి ఆ విషయం మీకు అయితే చెప్తున్నాను. సో మ్యాక్సిమం మనకి 1వ తారీఖున మార్కెట్ అప్డేట్ మనకి ఖమ్మంతో పాటు మన ఇక్కడ దగ్గరలో ఉన్న టేకులపల్లి మార్కెట్ ఉంది కదా, సో దాని అప్డేట్ కూడా మీకు అయితే చెప్తా. జెండా పాట ఏ విధంగా ఉంది, అలాగే కొనుగోలు ఏ విధంగా చేస్తున్నారు, దగ్గరలో ఉన్న రైతులు మనకైతే మన ఫోన్ నెంబర్కి అయితే కాల్ అయితే చేస్తున్నారు కాబట్టి వాళ్ళకైతే అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఇంకా మీకు ఏదైనా ఫర్దర్గా డౌట్ ఉంటే మార్కెట్ గురించి అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే మన నెంబర్కి మీరైతే కాల్ అయితే చేయొచ్చు, దగ్గరలో ఉన్న రైతులు. ఓకేనా. సో చాలామంది రైతులు మనకి 341 గురించి అడుగుతున్నారండి. సో 341 వచ్చేసి మన ఇక్కడ టేకులపల్లి మార్కెట్లో కొనుగోలు ఉందా ఉందా అని. సో మనం ఇక్కడ మార్కెట్ వాళ్ళతో మాట్లాడడం అయితే జరిగిన తర్వాత ఏంటంటే మనకి 341 వచ్చేసి ఇప్పుడైతే కొనుగోలు అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదట. సో మళ్ళీ ఏదైనా వచ్చే అవకాశం అయితే ఉంటే మనకి కొనుగోలు మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. ఎందుకంటే చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు కాబట్టి 341 గురించి మనమైతే అప్డేట్ ప్రజెంట్ అయితే అక్కడ కొనుగోలు లేదు కాబట్టి మీకైతే ఈ విధంగా అయితే చెప్తున్నాను. ఒకవేళ కొనుగోలు ఉంటే మాత్రం తప్పకుండా మన ఛానల్లో మీకోసం నేను ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే మన ఏడూరు బయ్యార్ నుంచి అలాగే భద్రాచలం నుంచి చాలామంది రైతులు మనకు ఫోన్ చేశారు. అలాగే అటు గుంటూరు సైడ్ నుంచి కూడా మనకైతే కొంతమంది రైతులు మార్కెట్ ఏ విధంగా ఉంది ఫోన్ చేసి అడుగుతున్నారు కాబట్టి ఆ ఉద్దేశంతో మీకైతే చెప్పాను. సో మీరైతే ఏదైనా సరే ఒక సరుకుని చాలా జాగ్రత్తగా మంచిగా చేసుకుని మార్కెట్ తీసుకెళ్ళండి. మీకు ఆ 14,000 15,000 ఆ రేంజ్లో మార్కెట్ ఉంటుంది కాబట్టి మంచి ధర పడుతుందండి.